హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు డ్రిప్పులు అయితే ఎక్కువ బ్లాక్ అవుతుంటాయి మన తోటలో. ఎప్పుడు చూసినా కానీ ఒక సంవత్సరం రెండేళ్ళు బాగుంటాయి, తర్వాత వచ్చేసి డ్రిప్ బ్లాక్ కావడం, వాటర్ నీట్గా రాకపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. అది మెయిన్ వచ్చేసి దీంట్లో మన సతవ ఎక్కించింటాం చూడు, అదంతా లోపల స్టోరేజ్ అయి ఉంటుంది అనమాట. మనం ఎక్కించిన సతవ అంతా అనేది వెళ్ళిపోదు డ్రిప్పులో, అది స్టోరేజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు ప్లస్ వాల్ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, దీన్ని హెయిర్ వాల్ అంటాం అనమాట. ఇది ఓపెన్ చేస్తే వచ్చేసి మనకు వాటర్ లోపల ఉండేదంతా డస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. నీళ్ళు మోటార్ ఆన్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ చేస్తే అక్కడ అనేది డస్ట్ అనేది వస్తుంది. ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల టైంలో ప్రతిసారి ఒకసారి చేసుకుంటే మనకైతే కొంచెం డస్ట్ అనేది తగ్గేకి అవకాశం ఉంటుంది. డ్రిప్పులు బ్లాక్ కాకోకుండా బాగుంటుంది. ఏదైతే కరక్కోకుండా మెటీరియల్ ఆడ ఉంటుందో అది మనం ఇక్కడ ఓపెన్ చేస్తే ఈయనే వెళ్ళిపోతుంది అనమాట. డ్రిప్ లేకపోయేకి అవకాశం ఉండదు. దానివల్ల మనకు డ్రిప్ అనేది ఇబ్బంది పడదు. దాంతోపాటు మనం ఇది ఏదైతే మోటార్ ఉంటుందో అక్కడనే ఫిల్టర్లో కూడా బిగించుకుంటాం. ప్లస్ సతవ ఎక్కించేటప్పుడు కనుక కంపల్సరీ సతవ ఏ దాంట్లో అయితే వెళ్తుందో దానికి ఫిల్టర్ సిస్టమ్ అనేది పెట్టుకోవాలి. జల్లెడ టైప్లో పెట్టుకుంటే ఈ కరగకోకుండా పదార్థం అనేది దాంట్లోకి వెళ్ళకోకుండా ఉంటుంది. దాంతోపాటు మనం డ్రిప్పులు కనుక క్లీన్ చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి మనం డ్రిప్పులు క్లీన్ చేసుకోవడం చాలా ప్రాసెస్. బట్ అది చేసుకుంటే డ్రిప్పులు అనేది గవాన్ అనేది బ్లాక్ కావు. మనం డ్రిప్ సతవాలు ఎక్కికోకుండా ఇప్పుడైతే మన పంటలు అయితే ఏవి పండవు, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. కంపల్సరీ డ్రిప్ సతవాలు మెయింటైన్ చేస్తున్నాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నాలుగు గేట్ వాళ్ళకు మనకు ఐదు గేట్ వాళ్ళకు నీళ్లు పోయేటప్పుడు ఒక రెండు గేట్ వాళ్ళు మూడు గేట్ వాళ్ళకు నీళ్ళు ఫుల్ ప్రెషర్, అది ప్రెషర్ పెట్టుకుంటే దానికన్నా ముందు ఏంటంటే ఇట్లా లాస్ట్లో డ్రిప్పులు ఉంటాయి చూడు, ఇవి అయితే డమ్మీలు ఓపెన్ చేసుకోవాలి. డమ్మీలు ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ప్రెషర్ ఎక్కువ పెట్టేస్తే నాలుగు గేట్ వాళ్ళకు పోయేది మూడు గేట్ వాళ్ళకు, అట్లా గేట్ వాళ్ళు తగ్గించి పెట్టి పెట్టుకుంటే ప్రెషర్ ఎక్కువ వస్తాయి. ఈ డ్రిప్పులో ఎక్కడైనా బ్లాక్ బ్లాక్ అయినది ఉంటుంది కదా డస్ట్ అనేది, అదంతా బయట ఎండ్ క్యాప్లలోంచి బయటకు వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు ఏంటంటే మనకు డ్రిప్ అనేది గవానా దెబ్బతినదు. ఇప్పుడు మనకు మూడేళ్ళు నాలుగేళ్ళు వస్తుంది ఇప్పుడు డ్రిప్ ప్రజెంట్ సిచ్యువేషన్లో. అదే డ్రిప్ వచ్చేసి ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు మనకు పెరిగే అవకాశం ఉంటుంది. మన్నిక మనకు కొంచెం బాగా వస్తుంది అనమాట. దాన్ని బట్టి డ్రిప్ సేమ్ అయితే క్లీన్ చేసుకుంటానే మనకు ఒక పదహైదు రోజుల నుంచి ఇరవై రోజులకు ఒకసారి ఇట్లా మనకు చాలా మన్నిక వస్తుంది. మనం డ్రిప్ సోతలు బేచానే ఉంటాం, ఎక్కించానే ఉంటాం కాబట్టి ఎక్కున్నాం అట్లకే బ్లాక్ అవుతుంటాయి అనమాట. బట్ అటు చేసుకుంటా అంటే పది రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి బ్రహ్మాండంగా ఉంటుంది. Thank you.